సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. సెప్టెంబర్ 21, 2015. ప్రశ్న: భక్తి మార్గంలో ముందడుగు వేయుటకు ఎంతో పట్టుదల అవసరం అనిపిస్తుంది స్వామి. సమాధానము: భక్తి సామ్రాజ్యంలో చిన్న పిల్లవానిగా అడుగులు వేయుట నేర్చుకుంటుండగానే నమ్మకం, విశ్వాసం దండిగా మెండుగా ఉండాలి. పిల్లవాడు మెల్లగా లేచి తడబడుతూ తప్పటడుగులతో నడవడం నేర్చుకుంటుండగానే తల్లి ఏం చేస్తుంది? రెండు అడుగులు దూరంగా కూర్చుని చేతులు చాచి రా, రా అంటుంది. పిల్లవాడు ఆ రెండు అడుగులు వేయగానే మళ్ళీ కొంచెం జరిగి రా, రా అంటుంది. పిల్లవాడు అదే ఉత్సాహంతో ముందుకు సాగుతాడు. మధ్యలో వాడు గభాల్న క్రింద పడ్డా ఆ తల్లి ఎత్తుకొని లాలిస్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు అలుగుతాడా? నీ వల్లనే క్రింద పడ్డానని కోపగించుకుంటాడా? ఇక అడుగులు వేయనని భీష్మించుకుని కూర్చుంటాడా? మళ్ళీ అంతే ఉత్సాహంతో అడుగులు వేస్తాడు, నడక నేర్చుకుంటాడు. ఆ పసివానికి ఉన్న ధైర్యము మీకు ఎందుకు ఉండదు? క్రింద పడితే పట్టుకోవటానికి అందుబాటులో అమ్మ అనగా స్వామి ఉంటారన్న నమ్మకం ఎందుకు కోల్పోతారు? సాయిరామ్.